తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని పనబాకం ఏరియాలో భారీగా గంజాయి పట్టుకున్నారు పోలీసులు. దాదాపు ఆరు లక్షలు విలువ చేసే ముప్పై ఒక్క కిలోల గంజాయిని సీజ్ చేశారు. తమిళనాడుకు చెందిన Ponnu Swamy ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు చంద్రగిరి పోలీసులు. బొలేరో వాహనంలో డాష్ బోర్డ్, గేర్ బాక్స్ వెనుక టైరు ఉండే ప్రాంతంలో గంజాయిని దాచి తరలిస్తున్నట్లు గుర్తించారు.
నాలుగు నాలుగు ఫీట్లు అట్లా కాదండి సార్, కొండ కొండ స్టెప్స్ వస్తాయి కదా. ఫోన్ తెచ్చిపెట్టి కూడా ఫోన్ తెచ్చిపెట్టి ఇది ఇచ్చా రేటు ఇచ్చా.
Cable cable.
దీనికి మళ్ళీ సపరేట్ ఒక Eagle Department అనేది గవర్నమెంట్ ఫామ్ చేసింది.
ఐసోలేటెడ్ ఏరియాస్లో ఈ సస్పెక్టెడ్ మూమెంట్స్ అవి డ్రోన్ ఇది బాగానే వస్తుంది. చాలా వరకు.
అందుకే eighty four percent of conviction వచ్చింది. Very big achievement.
జరిగింది.
ఎనభై ఐదు పర్సెంట్ వరకు పెట్టడం జరుగుతుంది. ప్రజలు కూడా ఈ విషయంలో సహకరించాలి. ఎక్కడ ఇటువంటి సమాచారం ఉన్నా కానీ పోలీసు వారికి తెలియజే
సింగిల్గా ఒకరిద్దరు పోవాలంటే కానిస్టేబుల్స్ కూడా, ఎందుకంటే వాళ్ళు మాస్ ఎలిమెంట్స్, వాడు ఎవడో ఏం చేస్తాడో ఎట్లా తెలియదు. ఈ between west railway station.
అదంతా is under investigation.
Sir Netaji sir, Indian Express, మీతో ఫోన్లో మాట్లాడారు.
నిన్న చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో Chandragiri D S P, Chandragiri inspector, Pakala inspector వచ్చిన సమాచారం మేరకు పనబాకం ఏరియాలో హైవే మీద వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక Bolero వెహికల్లో అనుమానాస్పదంగా Ponnu Swamy అనే వ్యక్తి, యాక్చువల్గా తమిళనాడుకు చెందిన వ్యక్తి, ఒక బొలెరోలో వస్తుండడం గమనించి అతనిని కంట్రోల్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఆ వెహికల్లో ఎక్కడ కనపడకుండా అతను డాష్ బోర్డు, గేర్ బాక్సు, వెనకాల ఒక టైర్ ఉండే ప్రాంతంలో కనపడకుండా లోపల దాదాపు థర్టీ వన్ కేజెస్ గాంజాని దాచి అతను ప్రయాణిస్తున్నాడు. ఇతను ఒరిస్సా ప్రాంతంలో ఒకప్పుడు చదువుకున్నాడు. సో ఆ పరిచయాలతో అక్కడి నుండి శివకాశి మరియు తమిళనాడులో ఆ ప్రాంతంలో వారికి అమ్మడానికి వారికి అమ్మడానికి ఇతను తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా అతని యొక్క కాల్ డీటెయిల్స్, తర్వాత తదుపరి విచారణలో వారికి కూడా తమిళనాడు ప్రాంత పోలీసులకు కూడా సమాచారం ఇచ్చి పూర్తిగా ఈ కేసు విచారించడం జరుగుతుంది. ఈ కేసులో ముఖ్యంగా కేవలం వెహికల్ బయటికి కనపడే విధంగా వెళ్తున్నా కానీ మా Chandragiri Police వారు మా డాగ్ స్క్వాడ్లో ఉండే ట్రేసర్ డాగ్ని సపరేట్గా ఈ గాంజా లేదా డ్రగ్స్ని ఐడెంటిఫై చేసే డాగ్ని తీసుకొచ్చి డాగ్ ద్వారా ఇది పూర్తిగా సమాచారాన్ని ఎక్కడ ఉంది తీసుకొని తీయడంలో పనిచేసిన మా Dog Squad మరియు చంద్రగిరి పోలీసుని అభినందిస్తూ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయడం, ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరుపతి జిల్లాలో డ్రగ్స్ని అలో చేయడం జరగదు. ఎవరైనా ఎటువంటి సమాచారం ఉన్నా కానీ వన్ వన్ టూ కాల్ కానీ లేదా పోలీసుకి సమాచారం ఇస్తే వారు గోప్యంగా ఉంచుతూ వారిపై కఠినపరంగా చట్ట చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చాలామందిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఇప్పటి వరకు. తొందరలో ఈ గాంజా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే అమ్ముతున్నారో వారిని పూర్తిగా నిర్మూలించడానికి PD Act కూడా పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే వినియోగిస్తున్నారో వారికి ఫస్ట్ టైం అయితే కౌన్సిలింగ్ చేయడం, తదు తరువాత అయితే వారిపై కూడా షీట్లు ఓపెన్ చేసి ఫర్దర్ వారిపై కంప్లీట్గా వాచ్ పెట్టడం జరుగుతుంది. ప్రజలు కూడా ఈ విషయంలో సహకరించాలి. ఎక్కడ ఇటువంటి సమాచారం ఉన్నా కానీ పోలీసు వారికి తెలియజేస్తే తప్పకుండా వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.